చేస్తున్నాను నేను.
నీకు భయం లేదా చేపలంటే?
భయం లేరు.
అలాగే చేస్తారా? ఏటి తీస్తున్నా? పొలుసు తీస్తున్నావు చేపకి. ఏంటది వివి?
తెలుసు.
ఆ తర్వాత ఏం చేస్తారు?
ఈ కాస్తారు ఎరక్కి ఎరక్ పెట్టేసి ఎరక్ కాస్తారు.
కోస్తారా? తోక వేటి తీయలేదు మరి వివి? తోక ఎలా తీస్తారు?
ఎరక్ చేస్తారు ఇక్కడ.
అమ్మో, నీకు వచ్చా చేపలు చేయడం ఇవి?
వద్దు, నువ్వు టేకు ఎక్కడ చూడు.
ఇక్కడ నేను కూర్చోవాలా? నువ్వు చేస్తావా?
చేపలు అంటే నాకు భయం లేదమ్మా.
Oh my god.
భయం లేదమ్మా. మరి ఏంటంటే భయమమ్మా? అమ్మ దెబ్బలంటే భయమమ్మా వివి?
కారు కిందన బేటం కడతాము. ఇది చేపలంటే నీళ్ళంటే చేపలంటే ఇష్టము.
చేపలు అంటే ఇష్టమా? తింటాను చేపలు.
చెట్టాను.
ఇంకేమి ఇష్టము?
నాన్న ఇష్టం,
నాన్న ఇష్టం. ఇంకెవరు ఇష్టం?
అమ్మ ఇష్టము, చెల్లి ఇష్టము, ఇంకా ఇంకా నాన్న ఇష్టము.
ఇంకా ఇంకా నువ్వు నాన్న పార్టీయా?
నాన్న పార్టీ, నీ పార్టీ, నాన్న పార్టీ,
నువ్వా? ఇంకా
చెల్లి పార్టీ. నేను
వివి, నీ జుట్టు భలే ఎగురుతుంది వివి. హీరోయిన్ లా బిల్డప్ ఇస్తున్నావు. నువ్వు అప్పలమ్మ వంట? అప్పలమ్మవేనా నువ్వు వివి?
దాంకాయలు నేను
నువ్వు జాంకాయవా పండువా?
దాంకాయలు
జాంకాయవు నువ్వు, జామ పండువు కాదా?
దాం పన్నకారు నేను దాంకాయలు.
చాలే చేసింది. లే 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 లే, సిరి ఖాళీ చేయి, ఖాళీ చేయి నువ్వు.
కలిపాను.
మొక్క నాలుగు ముక్కలు చేస్తున్నావు. అలా చేసి చేపలు తినలేం మేము. మరి తాతకి వంట వేరం చేయాలే. నెత్తి మీద వేస్తాను నీకు దరువు. ఇయ్యాల దరువు దొంగ పిల్ల
నువ్వు రంగ పిల్ల.
నువ్వు.
నువ్వు నువ్వేంటి మరి?
నువ్వేటి మరి? నువ్వేటి మరి చెప్పు. నువ్వు పండువా? నువ్వు నువ్వా?
పన్నను
ఏం పండువు?
రాంపన్ నేను
కోసుకొని తినేయాలి ఇప్పుడు నీ జామ పండుని.
కోసుకొని తిండి.
కొరికేస్తుంది, కొరికేస్తుంది. ఏం చేస్తుంది దొంగ పని?
దొంగ పండి నువ్వు చేసిన.
Aha.